కాంగ్రెస్ గవర్నమెంటు గత ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలని హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలలో మెయిన్గా మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు, పోతే కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అనేది చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. అవి తుంగలో దొక్కి ఎప్పుడో ఇవ్వవలసినటువంటి చీరలను అక్టోబరు దసరా మాసంలో దసరా పండుగకి ఇచ్చే, సద్దుల పండుగకి ఇచ్చే చీరలను ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లను ముందు పెట్టుకొని ఈ చీరలు ఇచ్చి ఈ మహిళలను మభ్యపెట్టాలనే ఉద్దేశంతో ఓటర్లకు ఒక ప్రలోభంగా ఇది ఈ చీరలు పంచడం అనేది జరుగుతున్నది. మరి ముఖ్యమైన హామీలు అనేది తులం బంగారం అనేది, ఈ ఇరవై ఐదు వందల రూపాయలు నెలకు మహిళలకు అనేది ఇవి మర్చిపోవాలనే ఉద్దేశంతో ఈ చీరలను ఇప్పుడు తీసి పంచడం భావ్యం కాదనేది మేము అంటున్నాం. దీనికి గాను ఇది అట్లనే ఈ ఈ యొక్క మహిళల పట్ల ఈ తులం బంగారం, కళ్యాణ లక్ష్మి అనేది నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ఇవి త్వరలోనే వారికి అమలు పరిచే విధంగా మేము బీజేపీ పార్టీ తరఫున ఎటువంటి ధర్నాలకైనా ఎటువంటి మద్దతుకైనా మహిళలకు ఇవ్వడానికి బీజేపీ పార్టీ సిద్ధంగా ఉన్నది. ఇకపోతే మహిళలకు గ్యాసుల విషయంలో ఇచ్చే సబ్సిడీ సెంట్రల్ నుంచి వచ్చే సబ్సిడీ వస్తున్నది. ఈ రాష్ట్రం నుంచి వచ్చే సబ్సిడీ ఇంతవరకు ఎవరి అకౌంట్లో సుధా పడడం లేదు. దీనికి సుతా ఇది ఈ హామీ సుతా నీరుగార్చడం జరిగింది. ఈ విధంగా ఏదో ఒకటి ముందు పెట్టుకొని ఈ చీరలను ఇప్పుడు ఎప్పుడో ఇవ్వాల్సిన ఈ చీరలను ఇప్పుడు ఇవ్వడం అయితే భావ్యం కాదు. అందులో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు చీర ఇవ్వాలి. ఇది కేవలం ఒక ఏది మహిళా గ్రూపులలో ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తున్నామని పంచడం సుత ఇది పద్ధతి కాదు. మహిళలను విభజించడం, పాలించడం అనేది సుత ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది పద్ధతి కాదు. త్వరలో ఈ మహిళలే ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనేది మర్చిపోవద్దు కాంగ్రెస్ వారు. దీనికి గాను త్వరలో ఎట్లయితే హామీలు ఇచ్చిర్రో అదే తులం బంగారం నెలకు ఇరవై ఐదు వందల రూపాయలను మహిళలకు అమలుపరిచి ఈ చీరలను సుత ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు మహిళకు ఇచ్చి ఇచ్చి తీరాలని బీజేపీ మండల పార్టీ తరఫున నేను కోరడం జరుగుతున్నది.